అందరికీ నమస్కారం అండి. కలర్స్ ఆఫ్ సొసైటీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అందరికీ Dasara నవరాత్రుల శుభాకాంక్షలు. ఆల్రెడీ మీరు దసరాని బాగా ఎంజాయ్ చేసి ఉంటారు. సో నేను అమలాపురానికి విజయదశమి రోజున వెళ్ళాను. అక్కడ అమ్మవార్ల వీధి వీధిన ఊరేగింపు అనేది జరిగి గడియార స్తంభం దగ్గర ఒకటవుతారంట. అంటే అమ్మవార్లు ఊరు మొత్తం వీధిలో వాళ్ళందరూ, ఆ గ్రామంలో ఆ ఊరి ప్రజలందరూని. సో అందుకే ఆ విశేషత చూడడానికి వెళ్ళాను. కాకపోతే 7 గంటలకి ట్రాఫిక్ జామ్ అవుతుంది అనగానే మళ్ళీ వెంటనే 7 గంటలకి రిటర్న్ అయిపోయాను. సో ఇక్కడ అమలాపురంలో నాకు వచ్చిన వెంటనే నాకు ఎవరు తెలుసా అంటే ఎర్రవంతన బాలయోగి గారు కాబట్టి తప్ప ఇంకేమీ తెలియదు. సో అందుకని ఆ ఊరి దగ్గరలో ఉన్న నున్వీడి గ్రామంలో ఉన్న ఎర్ర శ్రీను గారు మనకి హెల్ప్ చేస్తానన్నారు. ముందుగా అమ్మవారిని స్మరించుకుందాం. ఓం నమో భగవతి నారాయణ్య నమః. అదేవిధంగా మన ఎంపీ గారు, అమలాపురం ఎంపీ గారు హరీష్ బాలయోగి గారు నూరేళ్ల పాటు చల్లగా ఉంటూ ప్రజలని తోడ్పాటుతూ, అంటే ఇంకా ప్రజలకి ఇంకా సేవ చేస్తూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే వారి నాన్నగారిని కూడా స్మరించుకుందామండి.
నా పేరు గుత్తుల శ్రీనివాసరావు, మా ఊరు నేర్నూరు.
సో ఇప్పుడు ఈ గుబ్బల శ్రీనివాస్ గారు ఎలియాస్ ఎర్ర శ్రీను గారే మనకి ఇప్పుడు అమలాపురంలోని ప్రతి వీధిలోనే అమ్మవారి ఊరేగింపు అనేది జరుగుతుంది. గడియార స్తంభం దగ్గర అమ్మవార్లందరూ, అంటే ఆ వీధిలో ఉన్న అమ్మవార్లందరూ కలుస్తారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ శ్రీనివాస్ గారు అంటే ఈ ఎర్ర శ్రీను గారు ఇప్పుడు మనకు అమలాపురం అంతా చూపిస్తారు. ఇక్కడ ఫేమస్ టెంపుల్, అమలాపురంలో ఉన్న ఫేమస్ టెంపుల్ తీసుకెళ్లారు. సో చూసారు అమ్మవారి బ్రైట్నెస్ అనేది ఎంత బాగా వస్తుందో. అండ్ నెక్స్ట్ ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. I mean Dasara నవరాత్రులు కాబట్టి ఇక్కడ హోమం అనేది కూడా చాలా ఘనంగా జరుగుతుంది. ఒకసారి
పంచాదాయుధానాంచ సహస్రేణ మహాహరు పంచాశత్పంచమైసైతే రసరామాహాసుర స్వాహా.
బాష్కలో యుధేరణే గజవాది సహస్రో క్రియైకై పరివారిత స్వాహ.
స్వాహా.
సో ఇక్కడ అమ్మవారిని ఇంకా ఊరేగింపు ముందు అమ్మవారి మొహంపై తెర తీయలేదండి. ఎందుకంటే నేను 4-5 గంటలకు టైంకి వెళ్ళాను. ఎందుకంటే ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నారు. సో అందుకని నేను త్వరగా బస్సెస్ అన్నీ బ్లాక్ అవుతాయి కదా అని నేను 7 గంటలకే రిటర్న్ అయిపోయాను. సో ఇంకా అలా ఉన్నారు. సో నేను వెళ్ళిన తర్వాత ఇక్కడ రవణం మల్లయ్య గారి వీధి నుంచి ఇలాగ అమ్మవారు ఒక వీధి నుంచి స్టార్ట్ అయ్యారు. సో చాలా సంతోషంగా ఉందండి. అండ్ మొత్తం ఇక్కడ ఫస్ట్ రాగానే ఎక్కడ పడితే అక్కడ బందోబస్తు ఉంది. కాకి చొక్కాలు పలకరించారు. అంటే ఎక్కువగా పోలీసులు అనేది ఉన్నారనమాట. సో ఎందుకంటే ఒక ఢిల్లీ పార్లమెంట్ సభ్యుడైనటువంటి ఎంపీ గారు అండ్ నెక్స్ట్ అదేవిధంగా ఇంకా పార్టీ నాయకులు, అమలాపురం అనేది మేజర్ సిటీ లాంటిది. సో అక్కడ ఫార్మర్ లోక్సభ జిఎంసి బాలయోగి గారు ఉన్న ఊరు కాబట్టి ఇంకా కొంచెం బందోబస్తు ఎక్కువగా ఉంటుందని నా అభిప్రాయం. సో వీక్షించండి. ఇంకా అమలాపురంలోని కొన్ని వీధుల్లోని అమ్మవారి ఊరేగింపు చేసే ముందు పూజ చేసి అమ్మవారి మొహంపై తెర తొలగించిన తర్వాత అప్పుడు ఊరేగింపు అనేది స్టార్ట్ చేస్తారు. సో అక్కడ చిన్న అపశృతి అనేది జరగబోయేది, జరగలేదు అమ్మవారి దయ వల్ల. ఏంటంటే బాణాసంచ అనేది వేశారు, అది ఇంకా నయం నిప్పు అంటుకోలేదు, అమ్మాయికి కూడా కాలేదు, భగవంతుడి దయ వల్ల సురక్షితంగా ఉన్నారు. దయచేసి జాగ్రత్తలు తీసుకోండి, దీపావళి కూడా వస్తుంది. సో అజాగ్రత్తతో అంటే ఇది మన అజాగ్రత్తతో ఉండడం వల్ల ఇటువంటి దుష్ఫలితాలు అనేది పొందే అవకాశం ఉంది. సో అతి ఉత్సాహంతో కూడా జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా తీసుకోండి. ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్స్ని విజిట్ చేయడం జరిగిందండి. సో ఎర్ర శ్రీను గారికి ఒకసారి thanks చెప్పుకుందాము. అండ్ అదేవిధంగా thank you MP Harish Madhur గారు. అండ్ అదేవిధంగా ఇది వారి నాన్నగారి జయంతోత్సవానికి వెళ్ళినప్పుడు దిగిన ఫొటోస్ అండి. ధన్యవాదాలు.